క్రీస్తునామమున అందరికీ వందనములు. ఈ రోజు మనం యాకోబు తన కుమారుడైన బెన్యామీనుకు అంత్యదినాలలో సంభవింపబోయే సంగతులలో ఏమి తెలిపెనో ఈ వీడియోలో తెలుసుకుందాం. బెన్యామీను తల్లి పేరు రాహేలు. ఈమె గర్భవతి అయి ప్రసవం సమయంలో ప్రయాసపడుచు కుమారుని కని ఆమె ప్రాణము పోవచుండగా అతనికి బెనోని అని పేరు పెడుతుంది. బెనోని అనగా నా దుఃఖపుత్రుడు అని అర్థం. అయితే యాకోబు ఆ బెనోనికి బెన్యామీను అని పేరు పెడతాడు. దీనిని మనం ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వచనములలో చూడొచ్చు. బెన్యామీను చీల్చినట్టి తోడేలనియు అతడు ఉదయమందు ఎరను తిని అస్తమయమందు దోపుడు సొమ్ము పంచుకొనునని యాకోబు బెన్యామీను కొరకు సెలవిస్తాడు. దీనిని మనం ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో పరిశీలించొచ్చు. యాకోబు చెప్పిన ప్రకారముగానే ఒక సందర్భంలో బెన్యామీనీయులు క్రూరమైన తోడేళ్ల వలె ప్రవర్తిస్తారు. ఆ సందర్భం ఏమనగా, లేవీయుడైన ఒక మనుష్యుడు ఎఫ్రాయిమీయుల మన్యపు ప్రదేశంలో నివసించేవాడు. అతడు యూదా బెత్లెహేములో నుండి ఒక స్త్రీని ఉపపత్నిగా తనకు తెచ్చుకొనగా ఆ స్త్రీ వేరొకరితో వ్యభిచరించి ఆ మనుష్యుని విడిచి తన తండ్రి ఇంటికి వెళ్ళి అక్కడ నాలుగు నెలలు ఉండెను. తన యొక్క ఉపపత్నిని తిరిగి తెచ్చుకొనుటకు ఆ మనుష్యుడు యూదా బెత్లెహేమునకు వెళ్ళి తిరిగి తన ఉపపత్నితో కలిసి ఎఫ్రాయిముల మన్యమునకు బయలుదేరగా ఆ రోజు ప్రొద్దుగ్రుంకడం వలన వారు బెన్యామీనీయుల గిబియాలో బస చేయుదమనుకుని యోచించిరి.